Hi, welcome to Divya Badepalli vlogs. ఎలా ఉన్నారు మీరు? నేను బాగున్నాను, మీరు అందరూ బాగుండాలనుకుంటున్నాను. ఈరోజు మనము ఫ్రై ప్రిపేర్ చేసుకుందాము. ఇది చపాతీ లేక కానీ అన్నం లేక కానీ బాగుంటుంది సైడ్ డిష్గా. నేను ఇలా బీన్స్ ఒక కాల్ కేజీ తీసుకున్నాను. క్యారెట్ ఇలా టూ పీసెస్ తీసుకొని చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకుంటున్నాను. ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం.
దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: బీన్స్ నేను ఇలా తీసుకొని వాష్ చేసి పీసెస్ కట్ చేసుకున్నాను. క్యారెట్ ఇలా పీసెస్ కట్ చేసి పెట్టుకున్నాను. పోపుకు ఆనియన్, మిర్చి, కొత్తిమీర, కరివేపాకు, ఆవాలు, జీలకర్ర, శనగపప్పు పప్పు తీసుకుంటున్నాను. ఇక్కడ గ్రైండింగ్కి పొడిలోకి ఫ్రై అయిన తర్వాత వేసుకోవడానికి పప్పు, కొబ్బరి, పచ్చి కొబ్బరి, వెల్లుల్లి కొంచెం తీసుకున్నాను. మీ దగ్గర పచ్చి కొబ్బరి లేకపోతే ఎండు కొబ్బరి, ఇది వెల్లుల్లి వేసుకొని గ్రైండ్ చేసుకొని తీసుకోవచ్చు. రెండు పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకుంటాను స్పైసీ నెక్స్ట్ కోసము. ఇది జస్ట్ పోపుకు మాత్రం వేస్తున్నాను ఎండు మిర్చి. ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఇలా ప్యాన్లో ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, కొంచెం శనగపప్పు వేసాను. ఇవి ఫ్రై అవనిద్దాం. శనగపప్పు ఫ్రై అయినాయి. ఆనియన్, మిర్చి వేసుకున్నాము. ఈ ఫ్రై అయిన తర్వాత కరివేపాకు, బీన్స్, క్యారెట్ వేసుకున్నాం. ఆనియన్ ఫ్రై అయింది. ఇప్పుడు బీన్స్ వేసేసుకుందాం. అలాగే కరివేపాకు వేస్తాం. ముందే కరివేపాకు వేసామనుకోండి ఆయిల్లో చిట్లుతుంది, మింద పడుతుంది. అలాగే క్యారెట్ కూడా కట్ చేసుకున్నాం కదా, ఇవంతా కొంచెం ఇవంతా వేసేసి కలుపుకుందాం. ఉప్పు వేయాలా ఈ ఫ్రై అయ్యేటప్పుడు, ఎందుకంటే ఇవి కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటాయి. సాల్ట్ వేసుకుందాం. ఇప్పుడు మూత పెట్టి ఉడకబెట్టుకుందాం. ఉడకాలి ఇవి బాగా. ఉడుకుతూ ఉన్నాయి. ఇప్పుడు మనము కొంచెము వాటర్ వేసుకుందాము. బీన్స్ ఉడకదు కాబట్టి కొంచెం వాటర్ వేసి మూత పెట్టి ఉడకపెట్టుకుందాము. చూడండి, బీన్స్ క్యారెట్ ఉడికిపోయినాయి. ఇప్పుడు మనము గ్రైండ్ చేసుకున్నాం కదా కొబ్బరి పేస్ట్, అది వేసుకుందాం. మీరు ఈ కొబ్బరి, పచ్చిమిర్చి, వెల్లుల్లి పేస్ట్ అయినా వేసుకోవచ్చు. లేదంటే మీ దగ్గర శనగింజలు పడునా అది కూడా వేసుకొని గ్రైండ్ చేసుకోవచ్చు. లేదంటే ఉప్పు కారం వేసుకొని కూడా తింటే అన్నం లేక సూపర్గా ఉంటుంది, చపాతీ లేక బాగుంటుంది, సైడ్ డిష్గా కూడా సూపర్గా ఉంటుంది. ఈ క్యారెట్ వేయడం వల్ల కలర్ కాంబినేషన్ కూడా తినడానికి చాలా బాగుంటుంది. ఇప్పుడు కొంచెం ఉప్పు చూసుకొని ఉప్పు తక్కువ ఉంటే ఉప్పు వేసుకుందాం. మనం ఆల్రెడీ మిర్చి వేసాం కాబట్టి కారం ఉంటుంది. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసేసి మిక్స్ చేసుకుందాం.
అంతే, చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. కొంచెం బీన్స్ ఉడకడానికి టైం పడుతుంది అంతే. క్యారెట్ ఫాస్ట్గా ఉడికిపోతుంది. అంతే, beans fry రెడీ. చూడండి, సూపర్గా ఉంది, కలర్ఫుల్గా ఉంది. ఇలా చేసి పెడితే పిల్లలు కూడా బాగా ఇష్టపడి తింటారు. మీకు కూడా ఇలా ప్రిపేర్ చేసి కామెంట్ చేయండి ఎలా వచ్చిందో. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం వల్ల నోటిఫికేషన్స్ వస్తాయి.